Party ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హతపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. తీసుకోకపోతే సుమోటోగా మళ్లీ విచారిస్తామని కోర్టు తెలిపింది. ఈ విషయంలో అసలు మెరిట్ ఏమిటన్న విషయం పక్కన పెడితే BRS మాత్రం ఇక ఉప ఎన్నికలు వస్తున్నాయి కాసుకోండి అని ప్రకటించేసింది. పది స్థానాల్లో ఉప ఎన్నికలు వస్తాయని క్యాడర్ రెడీ కావాలని సూచించింది. BRS హడావిడి చూసి అంత అవకాశం ఉందేమో అనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ అనుకుంటే తప్ప రావని BRS కూడా తెలుసు. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అది తమకు ఎంత పెద్ద కష్టం తీసుకువచ్చి పెడుతుందో కూడా BRS పార్టీకి ఇంకా బాగా తెలుసు. ఇప్పుడు పది స్థానాల్లో ఎన్నికలు వస్తే ఒక్కచోట కూడా గెలవటం సంగతేమో గానీ పార్లమెంట్ ఎన్నికల్లో పోయినట్లు డిపాజిట్లు పోయినా ఆశ్చర్యం లేదు. BRS ప్రస్తుతం అత్యంత గడ్డు పరిస్థితి కనిపిస్తోంది. BRS ఓటు బ్యాంకును క్రమంగా బీజేపీ కైవసం చేసుకుంటోంది. ఇప్పటికిప్పుడు కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం ఏది అంటే ఎక్కువ మంది బీజేపీ వైపే చూపిస్తున్నారు. కానీ BRS మరో ఛాన్స్ ఇద్దామని అనుకోవటం లేదు. ఆ విషయం పార్లమెంట్ ఎన్నికల్లోనే తేలిపోయింది. అందుకే BRS బయట ఉప ఎన్నికలు అని చెప్పి పార్టీ మారే ఆలోచనలో ఉన్న ఇతర ఎమ్మెల్యేలని బెదిరిస్తోంది. కానీ నిజంగా అలాంటిదేమైనా వస్తే తమకే నష్టమని అంచనా వేయకుండా ఉంటుందని అనుకోలేమని ఎక్కువ మంది భావన.